హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వేడివేడిగా పకోడీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం బయట దొరికే ఆయిల్స్లో ఫ్రై చేసినట్లు కంటే మన ఇంట్లోనే హైజీనిక్గా బయట దొరికే crispy crispy పకోడీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా ఈజీ స్టైల్లో చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుని పొడవుగా సన్నంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అందులో వన్ స్పూన్ జీరా, ఒక ఫైవ్ సిక్స్ గ్రీన్ చిల్లీ తీసుకుని అవి చాప్ చేసి సన్నగా చాప్ చేసి కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు కరివేపాకు, కలర్ కోసం హాఫ్ స్పూను పసుపు యాడ్ చేయండి. ఇప్పుడు తగినంత సాల్టు, ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకుంటున్నామో అరకప్పు రైస్ ఫ్లోర్ యాడ్ చేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. బయట తినే వాటికంటే మనం ఇంట్లోనే హైజెనిక్గా తయారు చేసుకోవచ్చు. ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడి పకోడీ టీతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మన ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తా గట్టిగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉంటే అంత క్రిస్పీగా రావు. ఈ విధంగా చూపించిన విధంగా కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని రెండు నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు ఆయిల్ వేడెక్కిన తర్వాత చూపించిన విధంగా దూరం దూరంగా వేసుకుని పకోడీ విధంగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు సగం వేగిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. శనగపిండి డైజెషన్ అవని వాళ్ళు జస్ట్ ఒక బియ్యపిండితో కూడా ట్రై చేయొచ్చు. బియ్యపిండి అందులో కొంచెం మినప్పిండి ఉంటే అది కూడా యాడ్ చేసి వేసుకుంటే అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ విధంగా బాగా క్రిస్పీగా వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టిష్యూ వేసిన పేపర్లోనికి సర్వ్ చేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం కొంచెంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటే చాలా crispy and tasty pakodi ready. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.